విష్ణు సహస్రనామావళిలోనే శాస్త్ర అనేటువంటి పదము ఉద్భవం ఉద్భవించినటువంటిది. అటువంటి ఆ ధర్మశాస్త్ర అనే పదాన్ని ఆ రోజు నుంచి రావడం చేత అక్కడ దీక్షా స్వీకరణ మండల దినము అంటే నలభై ఎనిమిది రోజులు, మామూలుగా అందరూ నలభై ఒకటి అంటారు, కానీ మా పురోహిత పరంగా ధర్మశాస్త్ర ప్రకారంగా అయితే మండలము అంటే నలభై ఎనిమిది అనేటువంటి పద్ధతి. ఆ నలభై ఎనిమిది రోజుల మండల దీక్షతో ఏకభుక్తం ఉంటూ, భూశయనం ఉంటూ, ధర్మ కార్యక్రమాలన్నీ కూడా పాల్గొంటూ, ఇహపరమైనటువంటి కార్యక్రమాలకి దూరం ఉంటూ నిరంతరం ధర్మశాస్త్ర సేవలో పాల్గొని ఉంటున్న అటువంటి ఈ మహాధర్మశాస్త్ర దీక్ష మాల అనేటువంటి మన కర్నూలు జిల్లాకు ఆదోని పట్టణానికి ప్రారంభం చేసినటువంటి వారు మన పూర్వీకులు కీర్తిశేషులు గురుస్వామి అయ్యన్న గురుస్వామి గారు, సుబ్బయ్య శాస్త్రి గారు. ఆ కాలంలో సుబ్బయ్య శాస్త్రి గారు, అయ్యన్న గురుస్వామి గారు ఇద్దరు కూడా కలిసి ప్రయాణం చేసిన వారు. అంటే ఆయన పెద్ద ఆయన, నేను అంత చిన్న ఆయన, అంత పిల్లవాడిని. ఆయన మాల వేసుకుంటున్నప్పుడు గుడికి పోయి ఆదోనిలోని ప్రతి ఒక్క గుడి అయ్యప్ప స్వాములు ఇప్పుడున్న వాళ్ళు ఆ కాలంలో ఉన్న దేవాలయంలో నుండి ఇరుముడి కట్టుకున్నా కూడా ఫస్ట్ దేవాలయం దర్శనం అంటే ఎస్కేడి కాలనీ అయ్యప్ప స్వామి గుడికి పోయి దర్శనం చేసుకొని శబరిమలైకి వెళ్ళవాల అనే నియమం ఉండింది. చాలా చక్కగా వెళ్తూ ఉండినారు. తర్వాత వచ్చేటప్పుడు కూడా ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకొని మేము ఏ రాత్రి వచ్చినా కూడా పెద్ద ఆయన్ని లేపి వాకిలి తెరిపించి ఆయన దర్శనం చేసుకొని మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోయేవారు. అటువంటిది ఆయన ఉన్నప్పుడు కానీ, తర్వాత మా నాయనగారు కానీ, రామకృష్ణ శర్మ రామకృష్ణ రెడ్డి గారు కానీ, తర్వాత గుండారెడ్డి కానీ, తర్వాత మన పోటుగుడి బసనగుడి అందరూ ఎందరో మహానుభావులు, ఒకరు కాదు. వాళ్ళ ధర్మ మార్గాన్ని పరంపరంగా వాళ్ళ కుమారుడు అయినటువంటి గురుస్వామి మన నాగనాథ స్వామి, కొంచెం మర్చిపోతుంది ధ్యాసలో, ఎందుకంటే అదే మాయ, మనిషికి ఇచ్చినది ఏమిటబ్బా అంటే ఆ యోగమాయ అనేటువంటిది, అటువంటిది స్వామివారు. తర్వాత చాలామంది ఉన్నారు, అందరూ గురుస్వాముల సహకారం. ఒకటి ఒక ధర్మం నడసవాలంటే మాకు ఇల్లు ఉండవాలంటే నాలుగు పిల్లలు ఎలానో, మన ధర్మం కాపాడవాలంటే నలుగురు కలిస్తేనే ఆ ధర్మం నడుస్తుంది. ఈ దీక్ష అనేటువంటిది ఇంత పరంపరంగా జనాభా దినదిన ప్రవర్ధమానంగా పెరగడం అంటే సామాన్యం కాదు. ఒక గుళ్ళో ఇంత జనాభా రావడము, ఆ స్వామిని సేవించడము, భజనలో పాల్గొనడం, కీర్తనలు వినడం, పాడుతూ ఉండడం, కార్యక్రమం చేయడం అంటే సామాన్యమైనటువంటిది కాదు. అది ఏదో ఒక శక్తి ఉంటేనే.
కాబట్టి ఈరోజు మహామండల పూజ కార్యక్రమం ఇక్కడ స్వామి సంకల్పం చేశారు. ప్రతి సంవత్సరము ఆయన మన గుడి మా గుడికి వస్తుంటారు. నేను కొంచెం తక్కువగానే వచ్చేది, ఎందుకంటే ఏదో పురోహిత పరంగా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తూ పోతూ ఉంటాను. ఖచ్చితంగా వస్తాను స్వామి అన్న. ఆ దయవల్ల, భగవంతుని దయవల్ల ఆ స్వామి ఏమంటే ఇంకా కొంచెం ఇంకా స్వామిని నిన్న అలంకారం చేశాం, చూసింటారు వచ్చి, అది ఇంకా తీయలేదు, అందరికి తీసేయాలి కాబట్టి వచ్చి స్వామి దగ్గరికి పోయి ఫస్ట్ దర్శనం చేసుకొని స్వామిని పలకరించి వద్దామమ్మా, వచ్చిన తర్వాత నేను అంతా క్లీన్ చేస్తాను కాబట్టి దానికోసం రావడం జరిగింది. ఆ మహానుభావుని మనకు ఆదోనికి వాళ్ళ తండ్రి గారు కావచ్చు, మా తండ్రి అందరూ కూడా మనకు పరిచయం వారు. కాబట్టి ఈ పరమ కార్యక్రమాన్ని అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, గురుస్వాములకి అందరికీ కూడా నేను సహకరిస్తున్నా. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
ఓం స్వామి స్వామి, ఇప్పుడు మేము వచ్చిన వాళ్ళకి మా తోచింది ఏదో టవర్స్ అని చెప్పేసి మేము ఏదో అది ఆ పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నారు. ఎవరున్నా ఉంటే చెప్పండి. మా గుళ్ళో మాత్రం ప్రస్తుతానికి నలుగురు ఉన్నారు, దాంట్లో ముగ్గురు పోయేసినారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఒకరు ఉన్నారు. అది టీడీపీ మాజీ కౌన్సిలర్ బాలాజీ.
స్వామి
ఓం స్వామి
స్వామి.
ఓం స్వామి ఓం స్వామి స్వామియే నాథనే రూపనే గురువే వినాయకనే స్వామియే స్వామియే సుతనే చిత్తనే గురువే స్వామియే. ఓం స్వామియే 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 స్వామియే. స్వామి స్వామి పద్దెనిమిది వర్షం ఆరు పద్దెనిమిది ఏళ్ళ అయినోళ్ళు రండి.
పద్దెనిమిది ఏళ్ళు అయిన వాళ్ళు గురుస్వాములు ఎవరన్నా బయట ఉంటే లోనికి రావాలి స్వామి.
మీకు ఎవరైనా ఆరో సంవత్సరం ఉన్నోళ్ళు కూడా ఉండొచ్చు. మొదట కన్ని స్వాములు రండి.